Hi guys, welcome to our channel. Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున చాలా సీరియస్గా ఉన్నారు. ఇక హౌస్ మేట్స్తో మాట్లాడుతూ ముందుగా విష్ణుప్రియ నీ ఆట ఏంటమ్మా అని అడిగేసరికి విష్ణుప్రియ ఒక్కసారిగా షాక్ అయ్యింది. అవును, నాకు ఒకటి అర్థం కాలేదు విష్ణుప్రియ, నీ ఆనందం చూస్తుంటే నాకు సునకానందం గుర్తొస్తుంది అనగానే ఏమైంది సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో ప్లే చేసి చూపిస్తానంటూ వీడియో ప్లే చేసి చూపించారు. ఇక చూసావా ఆ వీడియోలో అవతల టీం ఓడిపోతే ఇంత హేళనగా నవ్వాలని అడిగేసరికి, అది కాదు సార్ నాకేదో గుర్తొచ్చింది అనేసప్పటికి నువ్వు కవర్ చేసుకోవడానికి చూడకు, హౌస్లో నువ్వు కరెక్ట్గా ఎలా ఉండాలో అలాగే ఉండు, అవతలోల్ని ఎప్పుడు తక్కువ చేసి మనం చూడకూడదు, మాట్లాడకూడదు. అవును విష్ణుప్రియ, నీకు ప్రేరణకు దోశ విషయంలో ఎందుకు ఇష్యూ జరిగింది అంటే, ఆ రోజు నేను టిఫిన్ వేయమని వెళ్ళేటప్పుడు ఏదో అడుక్కునే వాళ్ళకి వేస్తారు చూడండి సార్, అలా వేసిందేమో నాకు దోశ అనిపించింది అంటే, నీకు అలా అనిపించిందా, సరే నీకోసం ఆ వీడియో చూద్దామంటూ వీడియో ప్లే చేసి చూపించారు. అయితే ఆ వీడియోలో ప్రేరణ కరెక్ట్గానే వేసింది. చూసావా, కొన్ని కొన్నిసార్లు మనం ఆలోచించుకునే దాన్ని బట్టే తప్పులు జరుగుతూ ఉంటాయి. నువ్వు అది కావాలని ఏదోలా తీసుకున్నావు, ఆమె బాగానే వేసింది కదా అంటే I'm sorry ప్రేరణ అంటూ విష్ణుప్రియ చెప్పింది. సార్ ఒక్కొక్క విషయం నేను చెప్పాలనుకుంటున్నానంటే చెప్పమ్మా అని అడిగేసరికి నన్ను ప్రతి ఒక్కరు క్యారెక్టర్లెస్, అలాగే నువ్వు బట్టలు సరిగ్గా వేసుకోవని అంటున్నారు సార్, నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటే, వాళ్ళేమన్నారు వీళ్ళేమన్నారు అనేది పట్టించుకోకు, నిన్ను కొన్ని కోట్ల మంది చూస్తున్నారు, నువ్వేంటనేది జనాలకి తెలుసు. సో ఇక నుంచి నేనేం చెప్తున్నానంటే, ఏ ఆడపిల్లలైనా సరే ఇంకొక ఆడపిల్ల గురించి మాట్లాడితే వాళ్ళకి అక్కడే రెడ్ కార్డ్ ఇస్తానంటూ హోస్ట్ నాగార్జున విష్ణుప్రియ విషయంలో చాలా ఫైర్ అయ్యారు. అంతేకాదు విష్ణుప్రియ, అవన్నీ మర్చిపో, నీ ఆట అయితే చాలా బాగా ఆడేవమ్మా, గుడ్లన్నీ కూడా చాలా తెలివిగా దాచిపెట్టుకున్నావు, ఇలాగే నీ గేమ్ ఆడు, ఎవరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోకుండా నీ గేమ్పై నువ్వు ఫోకస్ పెట్టు, ఆల్ the best అంటూ విష్ణుప్రియకి మంచిగా బూస్టప్ ఇచ్చారు. మరి మొత్తంగా విష్ణుప్రియ విషయంలో నాగార్జున గారు మాట్లాడిన మాటలపై మీకేమనిపించింది అనేది జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.